రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు రోజులుగా నిరంతరంగా కురుస్తున్న భారీ వర్షాలకు వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని పదిహేనవ వార్డులోని రజియా బేగం మట్టి మీద కుప్పకూలడం జరిగింది సంఘటనలో ఎలాంటి ప్రాణాపాయం జరగలేదని బాధితులు తెలిపారు సంఘటనా స్థలానికి వార్డు కౌన్సిలర్ ఖాజా ఖాజామైనద్దీన్ సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీడీ కార్మికురాలైన రజియా బేగం కుటుంబానికి ప్రభుత్వం సహాయం చేసి ఆదుకోవాలని కోరారు కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలో పదహైదు వార్డులు ఉంటాయి అందులో పదహైదవ వార్డు పదవిలో నా వార్డు ఉంటుంది ఈ వార్డు పదహైదవ వార్డులో పాత వార్డు ఇందులో బీడి కార్మికులు నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు పాత ఏరియాకి చెందిన ఈ వార్డులో నివసిస్తూ ఉంటారు ఈ వార్డులో కౌన్సిలర్గా ఎంపిక నాలుగున్నర సంవత్సరాలు పూర్తి అయినాయి ఇంకా ఆరు నెలల సమ సమయం నాకు ఉంది అయితే మా బిఆర్ఎస్ పార్టీ తరఫున నేను గెలవడం జరిగింది కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము వాతావరణ శాఖ హెచ్చరించిన మరుసటి రోజే అధికారులను అప్రమత్తం చేసి ఎమ్మెల్యేలను అప్రమత్తం చేసి వాళ్ళ ద్వారా మాకు సమాచారం అందించి వాళ్ళలో తిప్పేవారు ఏదైతే పాత వాళ్ళు ఉంటాయో పాత ఇండ్లు ఉంటాయో ఆ ఇంటి యజమానులకు పోయి మీరు ఇల్లు ఇంటిని ఖాళీ చేయండి లేకపోతే మేము ప్రభుత్వ పరంగా ఆశ్రయం కల్పిస్తాం మీరు రెంట్ కన్నా ఉండండి లేకపోతే మీకు రెంట్ ఇవ్వలేని స్థితిలో వేరే దగ్గర ఉంటామంటే మేము ఆశ్రయం కల్పిస్తామని చెప్పేవారు ఈ ప్రభుత్వం నిద్రావస్థలో ఉంది ఇప్పుడు వాతావరణ శాఖ వారం రోజుల ముందే హెచ్చరించడం జరిగింది వర్షాలు వస్తున్నాయి ప్రజలను అప్రమత్తం చేయండి అని చెప్పినా కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఈ ఇల్లు పడిపోయింది పడిపోయిన నెంబడే నేను స్కూల్కు వెళ్తుంటే ఆ పిల్లాడు వచ్చి వాళ్ళ పిల్లాడు వచ్చి నాకు చూపించడం జరిగింది చూపించిన నెంబర్ ఎమ్ఆర్ఓ గారికి ఫోన్ చేస్తే ఎమ్ఆర్ఓ గారు ఐదు సార్లు ఫోన్ చేస్తే లేదు దాని తర్వాత మళ్ళీ నేను సోషల్ మీడియాలో వార్త పెడుతుంటే మళ్ళీ ఎమ్మార్ గారు స్పందించడం జరిగింది చెప్పి నేను కలెక్టర్ గారికి పెట్టి వాళ్ళకు న్యాయం చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది దాని తర్వాత నేను కూడా ఆంధ్రప్రవ విలేగరి గారి ఇరవై సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి నేను వెంటనే సోషల్ మీడియాలో ఈ నిరుపేద కుటుంబం తరఫుని తరఫున వార్త పెట్టడం జరిగింది వార్త పెట్టినబడే ఎమ్మెల్యే గారు ప్రస్తుత ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే జేఎంఆర్ గారు స్పందించి కాంగ్రెస్ నేతలను అప్రమత్తం చేసి ఇక్కడికి పంపించి వాళ్ళకు మనోధైర్యం ఇప్పించి దాని తర్వాత కొత్తకోటలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తే మొదటి ఇల్లు రజా బేగంకు మంజూరు చేస్తామని హామీ కాంగ్రెస్ నేతల ద్వారా హామీ ఇచ్చి మనోధైర్యం ఇప్పించడం జరిగింది అందుకు నేను హర్షం వ్యక్తం చేస్తున్నాను నా పార్టీ వేరైనప్పటికీ ఇంకొకటి ఏంటంటే మా ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు గత సంవత్సరం కూడా ఈ ఇల్లు మేము అధికారుల ద్వారా ఎమ్మెల్యే గారు మేము పాత ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సమాచారం అనేది వాళ్ళ వివరాలు ఏమంటే ఇవ్వడం జరిగింది ఇచ్చిన వెంబడే ఈ ఇల్లు పడిపోతుంది ముందే సమాచారం తెలుసుకున్న మా ఆనాటి ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఇళ్లకు మూడు లక్షలు మంజూరు చేసి దాని తర్వాత ప్రొసీడింగ్ కొరకు జిల్లా కలెక్టర్కు పంపించిన వెంబడే కోడ్ రావడం జరిగింది కోడు రాకపోతే మా గవర్నమెంట్ వచ్చి ఉంటే వీళ్ళకి ఇప్పుడైతే ప్రొసీడింగ్ వచ్చేవా వచ్చేవి దాని తర్వాత ఇల్లు కూడా నిర్మాణంలో ఉండేది కాకపోతే ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం కూడా సోషల్ మీడియా ద్వారా నేను పెట్టిన వాడత స్పందించినందుకు ధన్యవాదాలు చెప్తున్నా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు ఐదు లక్షలు మంజూరు చేస్తామని వీళ్ళకు కాంగ్రెస్ నేతల ద్వారా అగ్ర నేతలను పంపించడం జరిగింది మార్కెట్ కాబోయే మార్కెట్ చైర్మన్ ప్రశాంత్ కానీ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ కానీ దాని తర్వాత మా మైనార్టీ నేత సలీం ఖాన్ కానీ ఏముల రెడ్డి కానీ ఈ మాజీ ఉప సర్పంచ్ బోయేజు దాని తర్వాత ఇరవై ముప్పై మంది కాంగ్రెస్ నేతలు రావడం జరిగింది ఈ స్పందించినందుకు సోషల్ మీడియా వార్తకు స్పందించినందుకు వారికి నేను నా వాడు ప్రజల తరఫున ఈ బాధిత కుటుంబం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను వెంటనే మాట నిలబెట్టుకుని ఇలా ఐదు లక్షలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాను